అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. ఈరోజు పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో ట్రాఫిక్ సమస్య అనేది చాలా జటిలమైపోయింది. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది అని అంటే చెప్పలేము. ఎంతమంది పోలీస్ అధికారులు వచ్చినా కానీ, ఎంత ట్రాఫిక్ వాళ్ళు కష్టపడి క్లియర్ చేస్తూ ఉన్నా కానీ ఇంకా అడ్డు అదుపు లేకుండా చేస్తున్నటువంటి కొంతమంది అడ్డగోలుగా బండ్లు ఎట్టబడితే అట్ట రోడ్లకు అడ్డంగా పెట్టి ట్రాఫిక్ జామ్ కావడానికి గల కారకులు అవుతూ ఉన్నారు. దానికి తోడు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు ఈ విషయంలో కాస్త చర్య తీసుకోవాలి. ఏ విషయం అంటే, ఒకటి ఆవులు. ఈ ఆవులు ఎవరైతే పెంచుకునే యజమానులు ఉన్నారో వాళ్ళకి ఎన్నిసార్లు చెప్తూ ఉన్నా కానీ అప్పటికప్పుడు చెప్పినప్పుడు మాత్రమే చర్య తీసుకుని ఆ ఒకటి రెండు రోజులు పక్కకు పెట్టేసుకుంటారు. తర్వాత మరలా యథాతథంగా రోడ్ల మీదకి ఆవులు వదులుతూ ఉన్నారు. వీటి వల్ల కూడా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, ప్లస్ ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంది. దీని మీద కూడా మున్సిపల్ అధికారులు తప్పనిసరిగా ప్రత్యేకంగా కమిషనర్ గారు ఈ విషయంపై దృష్టి సారించి చర్యలు తీసుకోవాలి. ట్రాఫిక్ అనేది చాలా క్రమబద్ధీకరణ చేయలేకపోతే మాత్రం ఇది ఈ సమస్య పెరుక్కుంటూనే పోతుంది. కానీ మరి దీనికి అంతం ఎప్పుడు అనేది ఇప్పటికే అర్థం కావటం లేదు. దయచేసి దీని మీద దృష్టి సారించండి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, సృష్టికర్త, అలాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్క్, ఆ పార్కు సెంటర్లో ఆ పార్కు చుట్టూ మూత్ర విసర్జన చేస్తున్నారు. ఇది ఎంత అమానుష చర్య అనేది కొంతమందికి అర్థం కావటం లేదు. మనల్ని మనం గౌరవించుకోలేకపోతే రోజు వేల కొద్దీ అక్కడ సంచరిస్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల మహిళలు, పురుషులు అందరూ తిరుగుతుంటారు, స్టూడెంట్స్ ఎంతోమంది తిరుగుతూ ఉంటారు. అక్కడ ఉన్న వ్యాపారులు ఉన్నారు. ఆ ఎదురుగా మూత్ర విసర్జన చేస్తూ ఉంటే కనీసం ఒక్కళ్ళు కూడా ఖండించటం లేదు. ఏ ఎక్కడి నుంచే నువ్వు, ఎవరో నువ్వు అవతలకి వెళ్ళు అని కనీస బాధ్యతాయుతంగా కూడా వాళ్ళు ప్రవర్తించటం లేదు. వాళ్ళు ఎందుకు ఆ విధంగా బాధ్యత లేకుండా చేస్తున్నారు అనేది కూడా ఇంతవరకు ఎవరికి అర్థం కాదు. పోనీ మున్సిపల్ పరంగా అక్కడ ఒక వాచ్మెన్ పెట్టి, అంటే గతంలో పెట్టారు, గతంలో పెట్టినప్పుడు చాలా శుభ్రంగానే ఉంది. ప్రత్యేకించి ఈ రెండు సంవత్సరాల నుంచి అక్కడ ఆ వాచ్మెన్ లేకుండా పోవటంతో అక్కడ మూత్ర విసర్జన మరీ ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ సమస్యలన్నీ పరిగణనలోకి తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత కుక్కలు, మెయిన్ రోడ్లోనే కుక్కలు వెహికల్స్ వెంబడబడుతూ ఉన్నాయి, ఎక్కువైపోయి. దానిపై కూడా చర్యలు తీసుకోవాలని మాచర్ల పట్టణ ప్రజలు ప్రత్యేకంగా పడుతూ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను క్రమబద్ధీకరణ చేయాలని ఈ సందర్భంగా అధికారులకు తెలియజేస్తున్నాం. Thank you very much.